సోమవారం పెద్దపల్లి సమీకృత జిల్లా కలెక్టరేట్లో తన ఛాంబర్లో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలపై మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన ఆర్ఓఆర్ చట్టంపై సుల్తానాబాద్ మండలం మినహా అన్ని మండలాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని, ధరణి చట్టం, భూభారతి చట్టం మధ్య వ్యత్యాసాలను స్పష్టంగా రైతులకు వివరించామని కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లాలో మే ఐదు నుంచి మే పంతొమ్మిది వరకు వెలిగేడు మండలంలోని ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించి భూభారతి చట్టం కింద భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరిస్తామని, రెవెన్యూ సదస్సులలో వచ్చే దరఖాస్తులు పూర్తి స్థాయిలో జూన్ రెండు వరకు పరిష్కరించేందుకు కృషి చేస్తామని కలెక్టర్ పేర్కొన్నారు.
గవర్నమెంట్ ఇచ్చిన స్ట్రక్చర్
ఆ మోడల్ కట్టాలన్నా వేరే దగ్గర కట్టాలి సార్?
మోడలే కట్టాలండి.
అందులో ఒకటి వెల్ అట్లే అని తెలియకుండా.
సార్ ఇంకొకటి, ఈ ఇందిరమ్మ ఇల్లు ప్రతి విలేజ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ నుంచి కూడా ప్రతి మండలానికి ఒక ఏఈ కూడా ఇస్తున్నారు. అంటే ఈ పర్పస్ కోసం వాళ్ళు కూడా ఓవర్సీ చేస్తారు అనమాట. ఎంత కరెక్ట్గా ముగ్గు పోయడం కానీ, మేము అనుకున్న ముగ్గు పోసే టైం నుంచే మనం ట్రాక్ చేయగలిగితే ఇట్లాంటి ఇష్యూస్ రావు అన్నట్టు ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సిన్స్ ఈ పైలట్ విలేజ్ కాబట్టి ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి కొంత సిక్స్ హండ్రెడ్
ఇల్లు బేస్మెంట్ లెవెల్లో పూర్తయినాయి. నూట యాభై వాటికి మాత్రమే పేమెంట్ జరిగింది. మిగతా వాళ్ళ పరిస్థితి సార్?
పేమెంట్స్. సో ఇంకొకటి ఏంటంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కానీ, ఆధార్ లింకేజ్ కానీ, లేకపోతే ఇట్లాంటి ఈ టెక్నికల్ ఇష్యూస్ కానీ, లేకపోతే ఫోటో క్యాప్చరింగ్ కానీ, లేకపోతే కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి వాళ్ళ బేస్మెంట్ అయినా కానీ తర్వాత వాటరింగ్ అవ్వలేదు అట్లాంటివి తప్ప.
ఒకటి గవర్నమెంట్ ఇచ్చిన యాప్ కరెక్ట్గా పనిచేస్తలేదని, అంటే ఇప్పుడు ఎవరైతే మనకు సార్
ఇప్పుడు ఈ క్లియర్ అయినా
అవన్నీ కూడా ఫిజికలే.
క్లియర్ అయినా కూడా యాప్తో సంబంధం లేకుండా ఇబ్బంది అంటే వాళ్ళు డిలే చేయకూడదు, అంటే సమ్మర్ పోతుంది మళ్ళీ వర్షాకాలం వస్తుంది అనే ఉద్దేశంతో ఫిజికల్గా చేస్తున్నాం. ప్రతి మండే పేమెంట్స్ అవుతాయి.
సార్, ఇప్పుడు మన ఇందిరమ్మ ఇళ్ళలో ఎల్బందాలకి
అంటే ఎలిజిబుల్ ఉండి ఇళ్ళ స్థలం లేదు అన్నాడు, ఇళ్ళ స్థలం ఉంది అన్నవాళ్ళు. ఇనీషియల్గా కొన్ని ప్లేసెస్లో ఏమైందంటే కొంతమంది వాళ్ళకి తెలియక ఇళ్ళ స్థలం ఉన్నా కానీ చెప్పలేదు, మాకు ఇళ్ళ స్థలం ఇస్తారు అనే ఉద్దేశంతో. అది జెన్యున్గా కొంతమంది ఏమనుకున్నారంటే స్థలం ఇచ్చి కూడా కట్టిస్తారనే ఉద్దేశంతో వాళ్ళందరినీ ఎన్రోల్లో పెట్టారు. ఇప్పుడు మేము ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఏమన్నారంటే మాకు ఉందని పేపర్ చూపెడుతుంటే వాళ్ళు ఎన్రోల్లో పుష్ చేస్తున్నారు. అది అది ఎంపీడీ.